ఇందులో మన బ్రాంచి మన ఆఫీస్ ముందు జెండా ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి మన సింగరేణి వర్కర్సు, విధంగా మన ఫీల్డ్ సెక్రటరీలు, కాంట్రాక్ట్ వర్కర్సు, విధంగా పార్టీ సభ్యులు వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇలా కామ్రేడ్ గురుదాస్ గారి గుప్తా యొక్క ఆరో వర్ధంతి రీతిలో ఇలా ఘనంగా భారతదేశ వ్యాప్తంగా కూడా జరుపుతా ఉన్నాం. ఈ రెండు కూడా చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి కార్యక్రమాలని ఇలా ఏఐటీసీ ద్వారా మనం కొనసాగిస్తూ ఉన్నాం. మనందరికీ తెలిసి ఇవాళ ఈ భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవైలో మన A I T C All India Trade Union Congress అది బొంబాయి నగరంలో ఫస్ట్ మొదటి యూనియన్గా స్థాపింపబడినటువంటి విషయాన్ని చాలామందికి తెలిసినటువంటి విషయమే. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎనలేనటువంటి సేవలు చేసి కార్మిక వర్గాని కోసం అనేకమైనటువంటి హక్కులు సాధించిన యూనియన్ ఏదైతే ఉంది అంటే అది ఏఐటీసీ యూనియన్గా ఇవాళ మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మన యూనియన్ నూట ఆరు సంవత్సరాలు ఇలా అడుగుపెట్టి భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని అందరూ కూడా అనేక మంది త్యాగధనులు, నాయకులు ఒక్కొక్క హక్కుల పేరు మీద అనేక మంది త్యాగాలు చేసి సాధించిన హక్కులు ఏవైతే ఉన్నాయంటే అది కేవలం ఏఐటీసీ ద్వారానే అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆనాడు స్థాపించబడినటువంటి మన యూనియన్ ఇవాళ ఇప్పటి వరకు కూడా అనేకమైనటువంటి స్వాతంత్రం రాకముందు అనేకమైనటువంటి హక్కులు సాధించినటువంటి చరిత్ర ఇవాళ మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ ఆనాడు మనం సాధించినటువంటి నలభై నాలుగు చట్టాలు ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కూడా ప్రాణాలు త్యాగం చేసి కార్మిక వర్గం కోసం, ఇవాళ కార్మికుల హక్కుల కోసం మరి నలభై నాలుగు చట్టాలని ఇవాళ మనం తీసుకొచ్చినటువంటి చరిత్ర కూడా ఇవాళ మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ నలభై నాలుగు చట్టాలు మనం తీసుకురాబట్టే ఇవాళ భారతదేశ వ్యాప్తంగా నూట నలభై కోట్ల మంది ఇవాళ ప్రజలుంటే డెబ్బై కోట్ల మంది ఇవాళ కార్మిక వర్గం అసంఘటిత సంఘటిత రంగంలో ఇవాళ పనిచేసేటువంటి కార్మిక వర్గం ఇవాళ అనుభవిస్తా ఉన్నాం. దీని వెనక ఇవాళ మనందరూ తెలిసి ఇవాళ పుట్టగొడుగులాగా అధికారం పేరు చెప్పుకొని అనేకమైనటువంటి యూనియన్లు ఇవాళ వస్తా ఉన్నాయి. కానీ ఆ యూనియన్లు ఇవాళ ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి యూనియన్లు ప్రభుత్వం ఉన్నతకాలం ఉండి ప్రభుత్వం పోయిన తర్వాత ఇవాళ కనుమరుగయ్యేటువంటి యూనియన్లు ఇవాళ మన ముందుకు ఇవాళ వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇవాళ మనం చెప్పేది ఏదైతుందో ఏఐటీసీ ఒక్కటే ఈ భారతదేశంలో ఇప్పటి వరకు అంటే చాలా చాలా సంఘాలు ఉన్నాయి. ఇవాళ ఇక్కడ దాటిపోతే ఇవాళ కనీసం ఏ సంఘం లేనటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. కానీ ఇవాళ ఎర్రజెండా సంఘం ప్రపంచ వ్యాప్తంగా అనేకమైనటువంటి ఇవాళ అమెరికా నడిబొడ్లో చికాగో నగరంలో అనేక మంది త్యాగాలు చేసి సాధించినటువంటి ఏదైతే ఎనిమిది గంటల పనిదినం ఏదైతుందో అది గర్వకారణంగా ఇవాళ చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాదు, ఈ నలభై నాలుగు చట్టాలు ఇవాళ ఎవరు ఏ యూనియన్ కానీ ఎవరు కానీ ఇవాళ మేము ఈ చట్టం సాధించడమనే ఇలా అర్హత లేనటువంటి వాళ్ళు కూడా ఇవాళ చాలా మంది ఉన్నారు. కానీ ఇవాళ మనం అధికారం లేకపోయినా, పార్లమెంట్లో లేకపోయినా, మన అధికారం లేకపోయినప్పటికీ కూడా కేవలం పోరాటాల ద్వారానే, అనేకమైనటువంటి సమ్మెల ద్వారానే, కార్మికులను ఐక్యం చేయడం ద్వారానే ఇలా మనం హక్కులు మనం సాధించాం. కానీ ఇవాళ చాలా మంది అధికారం ఉన్నటువంటి వాళ్ళు ఇలా అధికారం ఉంది కాబట్టి మేము సాధిస్తామని చెప్పేటువంటి వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా మీ యూనియన్లో అధికారం ఉన్నప్పుడు కార్మిక వర్గానికి ఏం చేస్తా ఉన్నారో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఇలా సెంటర్లో బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి యొక్క ప్రభుత్వం ఇవాళ ఏం చేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ప్రాణాలు త్యాగాలు చేసినటువంటి మహానుభావులు సాధించినటువంటి హక్కుల్ని ఇవాళ అధికారంలో కూర్చొని కాలరాయడం కోసం ఇలా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ నలభై నాలుగు చట్టాలని అనుకూలంగా చేసి కార్పొరేట్ సంస్థలకు అమ్ముడు పోయి వాళ్ళకు అనుకూలంగా ఇవాళ చట్టాలు తయారు కోసం ఇవాళ అధికారంలో కూర్చుంటా ఉన్నారు. ఈ నలభై నాలుగు చట్టాలు మనకు తెలిసి వాళ్ళ సమ్మె హక్కు అనేది ఒక పెద్ద ఆయుధం. ఇలా సమ్మె హక్కు లేకపోవడం వల్ల ఇలా ఏ సమస్య కూడా ఇలా పరిష్కారం అనేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇలా మోడీ గారి ప్రభుత్వం.